Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి ఫ్రై వచ్చేసి ఆకుకూర. ఈ ఆకుకూర నాకు చాలా ఇష్టం అండి. ఇది చిన్నప్పుడు అమ్మ మా నాన్న తోటలో పీక్కొని వచ్చేవాళ్ళు. తోటలో అది కానీ కలుపు మొక్కగా పెరిగేటువంటిది. మనకి వేరుశనగ అలాగే టమోటా, పచ్చిమిర్చి ఏదైనా కూరగాయలు పెట్టింటామనుకోండి, ఆ దాంట్లో పెరిగేటువంటి కలుపు మొక్క ఇది. ఈ కలుపు మొక్కని యాక్చువల్గా మన వాళ్ళు తీసేస్తుంటారు కదా, అప్పుడప్పుడు మనం ఇలాగ రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడైనా ఇలాగ తెచ్చిచ్చేవాళ్ళు. అమ్మ నాన్న పీక్కొని వచ్చి ఇలాగ చేసేవాళ్ళు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. కానీ ఇక్కడ ఏదైతే మనకి బయట అయితే దొరకదండి, మనకి పొలాల్లోనే దొరుకుతుంది. మనకి పొలంలో ఎక్కడ చూసినా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలం మనకి ఈజీగా దొరికేటువంటి ఆకుకూర, ఈజీగా అలాగే ఫ్రీగా దొరికేటువంటి ఆకుకూర. ఇక్కడైతే బయట అయితే అమ్మరువి ఆకుకూరని మనం కలుపు మొక్కల్లాగా వాడేటువంటి పీకి పడేసేటువంటి వాటిని మనం ఇలాగ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆకుకూర పేరు వచ్చేసి సెంచిలాకు అని అంటాం. సెంచిలాకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పప్పులోకి వేసినా కూడా పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చిన్నప్పుడైతే చాలా ఎక్కువగా తినేవాళ్ళము. ఇప్పుడైతే మనకి దొరికేదే కష్టము. అది ఇప్పుడు కానీ పొలాల్లో అయితే ఇప్పుడు కానీ మనకి ఈజీగా దొరుకుతుందండి. ఇది నేను పొలంలో తీసుకొని వచ్చినటువంటిదే. ఇందులో మనము మామూలుగా ఆకుకూరల్లోకి ఏమేమి వేసుకుంటున్నాము సేమ్ యాజ్ it ఈస్గానే వేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసుకున్నా అలాగే పోపు వేసుకున్నా చూడండి, చిన్నగా కట్ చేసుకున్నాను, బాగా నీట్గా క్లీన్ చేసుకొని. ఇప్పుడు మనము ఇదే వాటర్తోనే, అంటే మనం క్లీన్ చేసినటువంటి వాటరు అలాగే ఆకుకూరలో ఉండేటువంటి వాటర్తోనే మనం ఈజీగా ఫ్రై అయిపోతుంది. అలాగే ఇది ఫ్రై అవ్వడం కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది, చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇది జొన్న రొట్టెలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మనం ఉత్తదైనా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది ఇది. మరి ఎక్కడైనా మీకు దొరికితే పల్లెల్లో వాళ్ళకైతే ఈజీగా అందుబాటులో ఉంటుందండి. వర్షాకాలంలో అలాగే తోటల్లో నీళ్ళు ఉంటాయి కదా, తోటల్లో పంటలు పెట్టినప్పుడు కంపల్సరీగా నీకు యాకు ఈజీగా దొరుకుతుంది. ఈజీగా మనకి రెగ్యులర్గా అంటే వాటర్ ఉంటే రెగ్యులర్గా ఉంటుంది, లేదంటే వర్షాకాలంలో మాత్రం కంపల్సరీగా దొరుకుతుంది. చూడండి, ఇలాగంతా బాగా ఫ్రై చేసేసుకోవడమే. మనం వాటర్ అయితే వేయాల్సిన అవసరం అయితే ఉండదు, త్వరగా కూడా ఫ్రై అయిపోతుంది. ఈజీగా చేసుకునేటువంటిది, ఫ్రీగా దొరికేటువంటి ఆకు. రెగ్యులర్గా కాకపోయినా కనీసం అప్పుడప్పుడైనా ఇలాగ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మధ్య మధ్యలో మూత పెడుతూ మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు, ఆకు బాగా మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవడమే.
మరి ఇందులోకి నేను వేసేటువంటిది యాక్చువల్గా పల్లీల పొడి వేస్తాను, అలాగే పప్పుల పొడి, పప్పులు, కొబ్బరి, వెల్లుల్లి అన్నీ మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. మొత్తం ఆ పౌడరు అలాగే పల్లీల పౌడర్ వేసుకుంటాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మనము పప్పుల పొడి వేయడం మూలంగా ఏమంటే ఇందులోకి మనం వేసేటువంటి ఆయిల్ మొత్తం అంతా పీల్చేసుకుంటుంది పప్పుల పొడి. చూడండి, ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం చివరిగా వేసుకోవాలి. అలాగే ఇందులోకి వేసుకునేటువంటి సాల్ట్ కూడా చాలా తక్కువగానే వేసుకోవాలి. యాక్చువల్గా మనకు ఆకుకూరల్లో సాల్ట్ ఉంటుందండి, అందుకోసమే తక్కువగానే వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోకండి. మనకి సాల్ట్ లేకున్నా పర్లే, సాల్ట్ లేకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చూడండి పప్పుల పొడి అంటే పప్పులు వేసాను, కారం వేసా, కొబ్బరి వేసాను, అలాగే వెల్లుల్లి కానీ వేసుకున్నా, అన్నీ మిక్సీ పట్టేసి పెట్టుకున్నా. అలాగే పల్లీల పొడి, పల్లీలు కారం పొడి వేసుకుని సాల్ట్ వేసి దంచినటువంటిది పల్లీల పొడి వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవడమే. మరి ఈజీగా రెడీ అయిపోయింది చూడండి. మంచి టేస్ట్గా ఉండేటువంటి ఇది Senchilaku fry చాలా బాగుంటుంది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.